హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీకోసం అయితే ఈరోజు కొన్ని టిప్స్ అయితే చెప్దాం మీ ముందుకు వచ్చాను. దానికోసం అనేసి నేను ఈ క్లాత్ ఫిట్ చేస్తున్నాను అనమాట. ఏంది అనుకుంటున్నారా అంటే నేను చెప్పేది కూడా బిగినర్స్ కోసమే అండి, వచ్చిన వాళ్ళకైతే కాదు. బిగినర్స్ కోసం అనేసి అయితే కొన్ని కొన్ని నేను ఈరోజు ఇంపార్టెంట్, అవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పాపం వాళ్ళకి తెలియక చాలా ఇబ్బంది పడతారు. వాటి గురించి నేనైతే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి ఇప్పుడు నేనైతే క్లాత్ పెడుతున్నాను మిషన్కి. ఇది నేను చెప్పబోయేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకంటే కొత్త వారు చాలా ఫేస్ చేస్తారు ఇలాంటి ప్రాబ్లమ్స్. ఆబ్వియస్లీ నేను కూడా ఫేస్ చేశాను. కాకపోతే మీకు నేను కొన్ని కొన్ని అయితే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇవన్నీ ఇవైతే ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. ఎందుకంటే తెలియక కొత్తలో చాలా బాధపడతారు, నేను కూడా పడ్డాను. అదేంటి అంటే ఇప్పుడు ఇట్లండి ఒకసారి చూపిస్తాను, దగ్గర తీసుకున్నాను. ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు ఒక నెక్ వేయాలనుకున్నాం అనుకోండి, ఈ నెక్ తీసుకుందాం. ఈ నెక్ తీసుకున్నాక సెకండ్ వన్లోకి వెళ్తారు, సెర్చ్ కొడతారు, డైరెక్షన్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటాం. ఇది ఓకే, సైజ్ ఓకే. ఇప్పుడు సపోజ్ మనం ఫైవ్ ఇంచెస్ ఉందనుకోండి, నైంటీ పెట్టుకుంటాం. ఇది హండ్రెడ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకున్నాం అనుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్లోకి వెళ్ళి కలర్ సెలెక్షన్, ఇంకా కలర్ మన ఇష్టం ఏదంటే అది పెట్టుకుంటాం. అండ్ ట్రేసింగ్లో ట్రేసింగ్లోకి వెళ్ళి మనం ట్రేస్ చేస్తాం. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి ట్రేస్ చేస్తామండి, అవుట్లైనా కావచ్చు ఏదైనా కావచ్చు. మనకి ఇప్పుడు వచ్చేసి ట్రేసింగ్లో కరెక్ట్గా వచ్చిద్ది. కానీ మనకు కొత్తలో ఏంటంటే తెలియదు అనమాట, ఏది అవుట్లైన్ ఏది ఎంత నెక్ ఏంటి అనేది అసలు ఏం తెలియదు. మనం గబక్కన పెట్టేసి ఇది ఓకే అనుకుంటాం. చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ నీకు మార్కింగ్ చేసి చూపిస్తాను మీకు. నేనైతే అవుట్లైన్ డ్రా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి నెక్ అయితే ఇదండి, అవుట్లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇది అవుట్లైన్తో వచ్చింది, అంటే డిజైన్ అనేది ఇక్కడ మేబీ ఇక్కడ స్టార్ట్ అవ్వచ్చు, ఇక్కడ ఇక్కడ ఇది అవుట్లైన్తో సహా మనకు మార్కింగ్ ఇచ్చిద్ది అనమాట. నాకు తెలియక నేను కొత్తలో ఏం చేసేదాన్ని అంటే ఇదే నెక్ ఏమో అనుకోని, వామ్మో ఇంత పెద్దగా వచ్చింది ఈ డిస్టెన్స్ అనేది అని చెప్పి మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఎక్స్లోకి వెళ్ళి మళ్ళీ ఏ సెవెంటీ నైంటీ ఉంది కదా, ఏ సెవెంటీ పెట్టుకునేదాన్ని అనమాట. ఇలా అప్పుడు ఏమయ్యేది, ఇది అవుట్లైన్తో ఇస్తుందని తెలియదు మనకి కొత్తలో, కానీ ఇది అవుట్లైన్తోనే ఇస్తుంది మొత్తం డిజైన్. కాబట్టి మనం నైంటీ పెట్టుకుంటేనే కరెక్ట్. అంటే ఏది ఆది ప్రకారం అది. నేను చెప్పేది ఏంటంటే అవుట్లైన్తో సహా మార్కింగ్ ఇస్తుందండి. ఇది నెక్ ఇవ్వదు. ఇప్పుడు ఈ నెక్ ఉందా, ఈ నెక్ కాదు వాళ్ళు ఇచ్చింది, మనకి మెజర్మెంట్కి ఇచ్చింది, అంటే ఇది ట్రేసింగ్లో ఇచ్చింది. ఇది ఈ డిజైన్ వచ్చింది కదా, డిజైన్ అవుట్లైన్ అనమాట, ఇందులోనే డిజైన్ వచ్చింది.
నేనేమనుకునేదాన్ని అంటే వామ్మో ఇంత వెడల్పు ఉంటుందా నెక్, మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ ఉంటుంది, లావుటోళ్ళకైనా సిక్స్ ఉంటుంది. ఇది చూడండి, నేను ఇలా పెట్టుకొని ఇది సెవెన్ వచ్చిందని చూపిరా. ఈ ఇది చూడండి సెవెన్ ఉంది కదా, ఇప్పుడు సెవెన్ ఇంచెస్ ఉంది. నేనేమనుకునేదాన్ని ఫస్ట్లో, వామ్మో ఇదే నెక్కేమో ఇంత పడిద్దేమో, సెవెన్ ఇంచెస్ అంటే చాలా ఎక్కువ అని చెప్పేసి నేను తగ్గించుకునేదాన్ని. కానీ అది కాదండి, ఇక్కడ మేబీ ఇక్కడ లైన్ రావచ్చు, ఇందులోనే ఇది అవుట్లైన్తో సహా ఇస్తుందన్నమాట నెక్ అనేది. అండ్ ఇంకా మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేసాం మనం, ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా. ఇది చూడండి, ఒకవేళ మనకి ఇక్కడికి దాకా రావాలనుకోండి, ఇక్కడికి వచ్చిందనుకోండి, మీరు మిషన్ని ఆపొద్దు. ఇప్పుడు సపోజ్ సపోజ్ ఇది నెక్ అనుకోండి, ఈ నెక్ వచ్చేసి మనకి ఇంతవరకే కావాలనుకోండి, ఇది ఎక్స్ట్రా ఉన్నా సరే మీరు దీన్ని ఆపేయొద్దు, మిషన్ ఆపొద్దు. మిషన్ ఆపి లాక్ వేయడం అలాంటివి అస్సలు చేయొద్దు. లాక్ వేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది రన్నింగ్లో ఉంది కదా, మనకి ఈ వెడల్పు ఎక్కువైనా సరే, ఈ బార్ ఎక్కువైనా సరే మిషన్ అనేది మధ్యలో లాక్ వేయొద్దు. ఒకవేళ నీడిల్ ఇరిగినా సరే నీడిల్ పొజిషన్ ఇట్లనే ఉంచి ఈ పొజిషన్ని మనం ఇంకో నీడిల్ పెట్టుకోవాలి, కానీ లాక్ వేసి పక్కకు జరిపి మళ్ళీ ఇక్కడికి తెచ్చి స్టార్ట్ చేయాలంటే అది అస్సలు అవ్వదు. అది ఒక్క చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. నాకు ఇది సపోజ్ నేను నెక్ వేస్తున్నా అనుకోండి, నాకు ఇది బార్ వచ్చింది, అమ్మ నాకు ఇంతవరకే కావాలి, ఇంకా ఎక్స్ట్రా వచ్చింది ఇంత, ఇది నాకు భయం వేస్తుంది, ఎందుకంటే కొత్తలో టెన్షన్ కాబట్టి. అయినా సరే మీరు ఇది తీసేయొద్దు, మళ్ళీ మిషన్ని బటన్ నొక్కేయండి, ఆపండి, గమనించుకోండి. కానీ ఒక్కసారి లాక్ వేసినా లేకపోతే ఈ పొజిషన్ ఇలా మార్చినా, చూడండి నేను పొజిషన్ మారుస్తున్నా, మళ్ళీ ఇక్కడ తెచ్చినా కూడా అవ్వదు. ఇటో ఇటో జరిపి లేదా కిందకు వచ్చింది పైకి వచ్చింది నాకు కిందకు రావాలి అని ఇలా జరప ఇలా జరపడం, జరిపి మళ్ళీ స్టార్ట్ చేయడం, లేదా లాక్ వేసేసామనుకోండి, ఒక్కసారి లాక్ వేస్తే మాత్రం మళ్ళీ లాక్ తీస్తే ఫస్ట్ నుంచే వస్తుంది, మళ్ళీ ఇక్కడి నుంచి అయితే రాదు. ఓకేనా? ఇదైతే మెయిన్ నాకు జరిగింది. ఫస్ట్ నేను ఇబ్బంది పడ్డది కూడా ఇలానే అండి. ఇలా హాఫ్ వేసాక చూసుకొని వామ్మో బార్ ఎక్కువైంది, లేదా ఇది వెడల్పు ఎక్కువైంది, మళ్ళీ తగ్గియాలి తగ్గియాలని చెప్పేసి సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి ఎయిటీ పెట్టుకుంటాం. అంటే లాక్ తీసున్నప్పుడు అవ్వదు అసలు, ఎయిటీ పెట్టుకుంటే ఇది అవ్వదు, ఏం నొక్కాలో తెలియదు, ఏది పడితే అది నొక్కేసాను నొక్కేసాను అనమాట ఒకప్పుడు తెలియక. ఇలాంటి మిస్టేక్స్ అనేవి స్టార్టింగ్లో ఎవరికైనా జరుగుతాయి, బాగా గుర్తుంచుకోండి. మళ్ళీ ఇదొకటండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం సపోజ్ బుట్టి తీసుకున్నాం అనుకోండి, సెకండ్ థర్డ్ ఫోర్త్ అయిపోయింది, ట్రేసింగ్ అయిపోయింది. మనం వచ్చి ఈ పొజిషన్లో ఇప్పుడు ఈ పొజిషన్లో మనం బుట్టి వేస్తున్నాం అనుకోండి, బుట్టి ఇప్పుడు ఈ బుట్టి వేస్తున్నాం కదా, దీన్ని పెద్దగా ఉన్నా సరే సైజ్ తగ్గడం అయితే కుదరదు వన్స్ ఆన్ చేశాక. లేదా అమ్మో దగ్గరికి పడుతుంది డిజైన్ దగ్గరికి, కొంచెం గ్యాప్లో వేద్దాం ఇట్లా జరిపినా సరే పడదు. నెక్స్ట్ నుంచి కంటిన్యూ అయ్యిద్ది కానీ మళ్ళీ అది పడదు అనమాట. చూసిరు కదా, మనం ఇది వేసాక జరిపినాం, జరిపే సర్కిల్ చూడండి ఎలా పడుతుందో. అక్కడికి వెళ్ళి కింద లీవ్స్ పడుతుంది అనమాట. ఈ లీవ్స్ అనేది దూరం వెళ్ళి పడుతుంది. మళ్ళీ చూసిరు కదా, ఇప్పుడు ఇది వేసాక మనం దీన్ని కింద జరిపినాం. ఎందుకు డిజైన్కి దగ్గర అవుతుంది, డిజైన్ మీదకి వచ్చిద్దేమో అన్న డౌట్తో ఒకవేళ జరిపారనుకోండి ఇంక ఇదైతే పడదండి. ఇక్కడ పైన ఒక లీవ్స్ ఇది అనేది మనం పడ్డాక జరిపినాం కాబట్టి ఇంతవరకు ఇక్కడ వేసింది. మనం కిందకి వెళ్ళి మళ్ళీ ఆన్ చేసినా సరే ఈ కింద వేస్తుంది అనమాట ఈ లీవ్స్ అను ఇది. సో ఇలాంటి పొరపాట్లు కూడా అస్సలు చేయకండి. ఇంకా ఇదొక మిస్టేక్ అండి, ఇలాంటి మిస్టేక్స్ అనేవి అసలు చేయకండి. ఇప్పుడు మిషన్ ఉంది కదా, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల చాలా బ్లౌజులు అయితే మనం ఫస్ట్లో ఆగమైపోతాయి అనమాట. ఇలాంటి మిస్టేక్స్ నేను పడ్డాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. మిషన్ అనేది రన్నింగ్లో ఉన్నప్పుడు దాన్ని జరపడం కానీ, లేదా ఫ్రేమ్ని ఇలా పట్టుకొని జరపడం, ఇప్పుడు ఫ్రేమ్ ఉంది కదా దీన్ని పట్టుకొని ఇలా జరపడం కానీ అస్సలు చేయొద్దు అనమాట. ఇలాంటి పిచ్చి పనులు అసలు చేయకండి అండి. ఎందుకంటే బ్లౌజులు పాడైతే మిషన్ పాడవుతుంది. మనం అనేది దీన్ని దీని పని అది చేసుకుంటుంది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. మనం మన మిషన్ జరపడము, ఇంకేదన్నా దాన్ని ఇంకా తెలిసినట్టు ఈ నీడిల్స్ మార్చడము, నీడిల్స్ పొజిషన్ కూడా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇందులో నీడిల్స్ అనేది ఆటోమేటిక్ ఉంటుంది, మాన్యువల్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మాన్యువల్ అనమాట. ఇది వచ్చేసి ఆటోమేటిక్. ఆటోమేటిక్ అంటే దారాలు దానంతకదే తీసుకుంటుంది. మాన్యువల్ మాన్యువల్ అంటే ఏంటంటే దారం, ప్రతి దారం మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాలన్నమాట. అంటే ఇప్పుడు ఒక నెక్ వేసేటప్పుడు నెక్ ఒక కలర్ అనుకోండి, ఆ కలర్కి నెక్ ఒక దారం పెట్టాలి. నెక్స్ట్ ఆగిపోయింది మిషన్. మళ్ళీ మనం కలర్స్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకొక దారం పెడితేనే పువ్వు వేయడమో ఆకు వేయడమో అలా చేసిద్ది అనమాట. దాన్ని మాన్యువల్ అంటారు. ఆటోమేటిక్ అంటేనేమో ఒక్కసారి మన కలర్స్ అన్నీ ఇందులో సెలెక్ట్ చేసుకొని ఆటోమేటిక్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఆన్ చేస్తే చాలు, అదంతకదే దారాలు తీసుకుంటుంది, వేసుకుంటుంది. మాన్యువల్కి ఆటోమేటిక్కి అది తేడా అనమాట. ఇంకొకటి ఏంటి అంటే డిజైన్ మొత్తం ఫినిష్ అయ్యాక, డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయింది, మనం ఫ్రేమ్ సెంటర్ చేసే మనం ఎప్పుడైనా మిషన్ని మనం ఆపేస్తాం అనమాట. అలాంటిది డిజైన్ ఇప్పుడు అయిపోయింది, అయిపోయి ఇక్కడ ఉంది. సపోజ్ మనం అనేది ఇక్కడ ఉంది కదా ఈ లేజర్, ఇక్కడ నుంచి మనం ఫ్రేమ్ అనేది సెంటర్ చేయొద్దు. ఇక్కడే కానీ, ఇటు సైడే కానీ, ఇటు సైడే కానీ, ఇక్కడే కానీ బాగా గుర్తుంచుకోండి. ఇది మనం ఏం చేయాలి అంటే మిడిల్లోకి తీసుకురావాలి. ఇది మిడిల్లోకి తీసుకొచ్చి ఫ్రేమ్ అనేది దగ్గర, ఇప్పుడు ఇది మిడిల్లో ఉంది కదా, మిడిల్లోకి తెచ్చాక ఫ్రేమ్ అనేది చూడు బిగ్ ఫ్రేమ్ నొక్కాలన్నమాట. ఈ బిగ్ ఫ్రేమ్ నొక్కాలి ఇలా సెంటర్లో ఉన్నప్పుడే. ఇక్కడ సైడ్ కో ఇక్కడ సైడ్ కొంచెం అక్కడ సైడ్ కొంచెం నొక్కితే ఏంటంటే ఒక్క దగ్గరే మెషిన్ స్టక్ అయిపోయి పెద్దగా సౌండ్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏం చేయండి, ఎమర్జెన్సీ టైంలో ఇది నొక్కేయండి, కింద కనేసేయండి, ఆగిపోయింది మిషన్. అలా పెద్ద సౌండ్ వచ్చి ఒక సైడ్కి వెళ్ళిపోయి మిషన్ అనేది పెద్ద సౌండ్ వస్తుంది అనమాట. అలాంటి టైంలో మనకు భయం వేసిద్ది కొత్త వాళ్ళప్పుడు, ఎందుకంటే అది నేను ఫేస్ చేశా కాబట్టి మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు అనేది జరుగుతూనే ఉంటాయి. అలాంటి మీకు కొంచెం అవగాహన రావడం కోసం అనేసి ఈ వీడియో చెప్తున్నాను. ఒకటి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇవన్నీ మీకు తెలియ తెలిసి చాలామంది ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ కోసం అనేసి నేను చెప్తున్నాను. ఈ రెడ్డది ఉంది కదా, దీన్ని నొక్కేయండి కిందకి, అప్పుడు మొత్తం ఆగిపోతుంది అనమాట. చిన్నగా ఫ్రేమ్ జరుపు సెంటర్కి చేసి ఇంకా తర్వాత మిషన్ ఆన్ చేసి ఫ్రేమ్ సెంటర్ బిగ్ ఫ్రేమ్ నొక్కేయండి. ఇది ఇలా చెయ్యొద్దు, చేస్తే మిషన్ పాడవుతుంది. కాకపోతే ఎమర్జెన్సీ టైంలో మనకి ఇంకా ఆప్షన్ లేదనమాట. అందుకే ఆ ఎమర్జెన్సీ బటన్ అయితే పవర్ ఆఫ్ చేసేయండి. పవర్ ఉంది కదా, దాన్ని ఆఫ్ చేసేయండి. ఇంకా ఇదండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఇంకా మీకు హెల్ప్ అవుతాయని నేను ఈరోజు చెప్దాం అనుకున్నాను. ఓకే, స్కిప్ చేద్దాం. ఇంకొకటి ఆయిల్, ఇది ఖచ్చితంగా మీకు మేము ప్రతి వీడియోలో చెప్తుంటాను మ్యాక్సిమం. ఈ ఆయిల్ అనేది హాఫ్ ట్యాంక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ట్యాంక్కి సగం ఇక్కడికి ఇక్కడికి ఉండకూడదండి, హాఫ్ ట్యాంక్ ఉండాలి. ఫుల్గా ఉన్నా కూడా ప్రాబ్లమే అనమాట, ఎందుకంటే క్లాత్స్ మీద పడిపోతుంది. క్లాత్స్ మీద పడిపోయింది కాబట్టి హాఫ్ అయితే ఎప్పుడు ఉండేలాగా చూసుకోండి ట్యాంక్ వచ్చేసి, ఆయిల్ ట్యాంక్ని. ఇంకా ఈ బాబిన్ క్లీన్ చేసుకోవడం, లోపల ఇది తీసేసి ఈ ఫ్రేమ్ని ఇక్కడ క్లీన్ చేసుకోవడం, దారాలన్నిటిని ఇలా ఇలా చిన్న చిన్న పాటించడం వల్ల ఏంటంటే మనకి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమైందంటే అక్కడే స్ట్రక్ అయి ఉండలా పడిపోతుంది దారం. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఇది ఇక్కడది నీడిల్ దగ్గర, అది తీసి క్లీన్ చేసుకోవడం వల్ల అందులో దారాలు ఉంటాయి కదా, చాలా దారాలు అవి మనం వాడడం వల్ల అందులో కట్ చేసినప్పుడు కొన్ని కొన్ని అక్కడే ఆగిపోతాయి అనమాట. ఆ దారాల వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలాంటివి రావద్దు అంటే మాత్రం టూ త్రీ డేస్కి ఒకసారి అయితే ఈ ఫ్రేమ్ని తీసి క్లీన్ చేసుకోండి. అండ్ బాబిన్ దగ్గర కూడా క్లీన్ చేసుకోండి నీట్గా, దారాలు డస్ట్ అవేం లేకుండా. ఇంకా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం ఇది సెలెక్ట్ చేసుకున్నాం, ఇది సెలెక్ట్ చేసుకొని ఇవేమి నొక్కొద్దు అనమాట. ఇది నొక్కొద్దు, ట్రాష్ బిన్ నొక్కొద్దు, ట్రాష్ బిన్ నొక్కితే డిలీట్ అయిపోయింది, ఇది నొక్కితే ఇంకా వెళ్ళిపోయింది అనమాట. అసలు మీరేం నొక్కకుండా సెర్చ్ నొక్కండి చాలు. వీటన్నిటి ఇప్పుడు డిజైన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ మూడింటితో మనకు పని లేదనమాట, ఓన్లీ దీంతోనే పని, వీటితో కూడా ఏమీ మనకు అవసరం లేదు. అసలు మీరు వేటి జోలికి పోకుండా డిజైన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మాత్రం సెర్చ్నే నొక్కండి. నొక్కి second one, third one, fourth one, ఇంతే మన పని. అసలు వీటన్నిటితో మనకు సంబంధమే లేదు. ఇది నొక్కితేనేమో డిలీట్ అయిపోయింది డిజైన్ అనేది, ఇది నొక్కితే వచ్చేసి ఫార్వర్డ్ అయిపోయింది అనమాట, ఫార్వర్డ్ అయిపోయింది, అది ఉండదు అక్కడ డిజైన్ అనేది. మీరు ఇలాంటి పొరపాట్లు అయితే చేయకండి, డిజైన్ ఉండకుండా వెళ్ళిపోయిద్ది. సో ఇలాంటి చిన్న చిన్న అయితే కొన్ని నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఇంకా ఏమన్నా తెలిస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఇవన్నీ నేను ఫేస్ చేసినాయి కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అనే ఐడియా నాకు వచ్చింది. ఎందుకంటే నా ఛానల్లో చాలా మంది కూడా బిగినర్సే ఉన్నారు. పాపం వాళ్ళు పడే వాళ్ళు మెసేజ్ పెడుతుంటే నాకు కొంచెం చాలా బాధ అనిపిస్తుంది. దగ్గర ఉంటే ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని, లేరు కాబట్టి నేను వాళ్ళ దగ్గరలో లేను, నాకు వాళ్ళ దగ్గరలో లేరు కాబట్టి ఇలా వీడియో రూపంలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే నేను ఈరోజు వీడియో చేశాను అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, ఖచ్చితంగా మీ వీడియో మీకు నిదానంగా అయినా సరే మీ డౌట్స్కి క్లారిటీ అయితే చేస్తాను తప్పకుండా. ఓకేనా, బాయ్ అండి.